Hi viewers, నేను మొన్న తెలియాల్సింది చాలా ఉంది ఆ ఛానల్ ఇచ్చినట్టుగా ఉన్నా. ఎవరైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి, మీరు ఈ రకంగా వారిని అతి మంచితనంతో లోపలికి రాణిస్తే ఇలాగే ఉండిద్దని చెప్పాను. ఆ వచ్చినటువంటి వ్యక్తి డెలివరీ పర్సన్ అంటే స్విగ్గీ పేరు, అతని పేరు ఆకాష్. మన పదిహేడవ తారీఖు సాయంత్రం almost night, okay, food delivery పెట్టింది, వెళ్ళాడు. ఆమె పేరు ఆరుషి, ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఫుడ్ ఇచ్చేస్తున్నాడు ప్యాకెట్. మేడం అర్జెంట్ వాష్రూమ్కి వెళ్ళాలి, ఓకే వెళ్ళు అని చెప్పేసి అంది. వెళ్ళాడు. బయటకు వచ్చాడు. మేడం వాటర్ కావాలి అన్నాడు. Then water కోసం ఆమె లోపలికి వెళ్ళి కిచెన్లోకి. అప్పుడు ఇతను ఆమె వెనకాలే వెళ్ళి ఆమెను హగ్ చేసుకొని చైన్ దగ్గరికి లాక్కొని ఏదో చేయబోతే పెద్ద పెద్దగా అరిచింది, అక్కడి నుంచి పారిపోయాడు. ఇందులో ఆమె ఇచ్చిన కంప్లైంటే కీలకం. ఇతని మీద లైంగిక వేధింపుల కింద కేసు పెట్టారు, పట్టుకున్నారు, లోపలేశారు. అతను అలా చేశాడా చేయలేదా, చేశాడని ఆమె అంటుంది, అతని వర్షన్ అయితే ఇంకా ఏమి వినపడలా. సో మొన్న చెప్పింది నేను మరలా చెప్తున్నా, కొంతమంది కస్టమర్లు కావాలని డెలివరీ బాయ్స్ని ఇరికించవచ్చు, కొంతమంది డెలివరీ బాయ్సే వాంటెడ్గా చేస్తారు, నో డౌట్. బట్ ఫైనల్లీ ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్పినా ఒకటే చెప్తున్నా, ఎవరో ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. పార్సల్ తీసుకున్నాము, that's it. Water అడిగితే బయట ఉంచి వాటర్ ఇవ్వాలి. వాష్రూమ్ అన్నప్పుడు సారీ you can move అని చెప్పేసి అన్నారు. అతను పట్టుకున్నారు, రిమాండ్ కూడా విధించడం జరిగింది. విచారణలో అతను తప్పు చేయడం తేలితే శిక్ష, లేదు అన్నప్పుడు కేసు కొట్టేయడం అనేది జరిగింది.